నేను వచ్చేసి Macau అనే దేశంలో ఉన్నాను. మీకు గత వీడియోలో చెప్పాను ఇక్కడ వాటర్ ఎలా ఫ్రీగా సాధించాలి, తాగాలి అని వీడియో కూడా చేసి చూపించాను. మరి ఇప్పుడు ఇక్కడ పోసుకోవాలన్నా కానీ వేరే ఇతర కార్యక్రమాలు చేయాలన్నా కానీ ఎలా వెళ్ళాలి? ఈ Macau అనేది మనకి ఎటు చూసుకున్నా కానీ చాలా అభివృద్ధి చెందిన దేశం. పబ్లిక్ టాయిలెట్స్ అనేవి చాలా తక్కువగా కనపడతా ఉన్నాయి, అయినా ఇబ్బంది ఏం లేదు. సో ఆ అభివృద్ధిలోనే మనం ఎటువంటి మొహమాటం లేకుండా ఎక్కడికి వెళ్ళాలి, మనం ఇట్లా టాయిలెట్స్ ఇట్లా ఏమైనా యూజ్ చేయాలంటే ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. డస్ట్బిన్ ఏదో కూడా కనుక్కోవడం కష్టం ఎంత అభివృద్ధి చెందిన దేశాల్లో. ఇదే డస్ట్బిన్, సో పడేసాను. ఇప్పుడు మీకు కనపడేది ఒక పెద్ద బిల్డింగ్ కదండి, అది బిల్డింగ్ కాదు, ఒక పెద్ద మాల్. ఇట్లాంటి మాల్స్ మనకి ఈ Macau దేశంలో అడుగడుగునా కనపడతా ఉంటాయి మనం ఎక్కడికి వెళ్ళినా కానీ. ఈ వీడియో ఒక మకావ్లోనే కాదు, ప్రపంచంలో మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ ఇదే మాదిరిగా ఇదే తరహాలో మీరైతే యూజ్ చేసుకోవచ్చు. మొత్తం ఆటోమేటిక్ డోర్లా ఉన్నాయి ఇవన్నీ కూడా. ఇలాంటి మాల్ మీరు ఎప్పుడైనా చూసారా? వా, క్యాసినోలకే పేరు పెట్టిన అడ్డా కాబట్టి ఇక్కడ ఎటు చూసుకున్నా కానీ క్యాసినోలు అయితే కనపడతాయి, కానీ లోపల వీడియో తీయడానికి అయితే ఉండదు. వచ్చిన పని మర్చిపోయాను. ఇప్పుడు మనం వాష్రూమ్స్ వెతుక్కోవాలి ఎలాగా? Hello hello hello, hi, may know where is washroom? Washroom washroom. Thank you.
Washroom, please here. Here.
Yeah okay, thank you. ఇదంతా నేను అడగకుండానే వెళ్ళి వెతికి మీకు చూపించవచ్చు, కానీ మీలో ఒక ధైర్యాన్ని తీసుకురావాలి ఈ వీడియో. ఎక్కడా కూడా ఏ విషయంలో కూడా మొహమాట పడకూడదని ఈ వీడియో నిర్వచనం. ఇదిగోండి, అమ్మాయి బొమ్మ వేస్తుంది వచ్చేసి ఆడవాళ్ళ వాష్రూము, అక్కడ అబ్బాయి బొమ్మ వేస్తుంది మగవాళ్ళది. జెంటిల్ మ్యాన్, ఎక్కడ వాష్రూమ్ అయితే లేదు, జెంటిల్ మ్యాన్. లోపలికి వెళ్ళిపోదాం. ఏందండి బాబు, ఇది ఒక రాజభవనంలో ఉంది. అసలు వాష్రూమ్లో ఈ విధంగా ఫస్ట్ టైం నేను చూస్తున్నా. ఈ విధంగా వచ్చేసి వాడేసుకోవచ్చండి. మీరు ఏ దేశంలో అయినా కానివ్వండి, గుర్తుపెట్టుకోండి. మీకు అర్థమయ్యేట్లుగానే చెప్పానని ఆశిస్తున్నాను. ఈ వీడియో ఎంతో కొంతమందికి తెలియని వాళ్ళకి, ఇట్లా వచ్చే టూరిస్టులకు ఉపయోగపడితే చాలు. సో మరి ఎప్పట్లా వీడియో నచ్చితే ఒక లైక్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఉంటాను, బాయ్ బాయ్.